tenaliలోని బుర్రిపాలెం రోడ్డులో శ్రీ ఓంకారాశ్రమం నందు పరివార దేవతా సమేత శ్రీ పార్వతీ సమేత శ్రీ ఓంకారేశ్వర స్వామివారి ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమాల నేపథ్యంలో శుక్రవారం ఉదయం వాస్తు పూజ, హోమ బలి, పర్యాగ్నీకరణ విధులు, శ్రీ లక్ష్మీ గణపతి హోమం, జలాదివాసం, ఆదివాసాంగ హోమములు వంటి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. 31వ తేదీల నాడు జరిగే స్వామివార్ల ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుందని ఆలయ ఈవో అవుతు శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ ఓంకారాశ్రమం నందు ఈ నెల 31వ తేదీన ధ్వజ ప్రతిష్ఠ, అలాగే శ్రీ ఓంకారేశ్వర స్వామి వారి ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతున్న నేపథ్యంలో స్వామివార్లకు విశేష పూజాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. సహస్ర ప్రతిష్టాపకులు మామిళ్లపల్లి మృత్యుంజయ ప్రసాద్ ఆధ్వర్యంలో గురువారం విశేష పూజా కార్యక్రమాలు, శ్రీ లక్ష్మీ గణపతి హోమం, జలాదివాసం, ఆదివాసాంగ హోమములు వంటి కార్యక్రమాలను వేదస్వస్తి పూర్వకంగా నిర్వహించినట్లు ఈవోలు అవుతు శ్రీనివాసరెడ్డి, హరిప్రసాదులు తెలిపారు. భక్తులు స్వయంగా ఓంకారేశ్వర స్వామి వారిని అభిషేకం చేసుకునే విధంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం పట్ల భక్తులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిష్టా మహోత్సవాల సందర్భంగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. 31వ తేదీ ఉదయం 8:19 ధ్వజ ప్రతిష్ఠ, ఓంకారేశ్వర స్వామి వారి ప్రతిష్ఠ కార్యక్రమం విశేషంగా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమాలను దేశబోయిన మహేశ్వరరావు, గోపిశెట్టి నాగేశ్వరరావు, ఆదని కృష్ణ, తాడిబోయిన అనిల్, తాడిబోయిన గోపి, అర్చకులు స్వర్ణ వెంకట నాగకుమార్ శర్మలు పర్యవేక్షిస్తున్నారు.
ఓం నమ శివాయ. మన tenali పట్టణంలో ఓంకారాశ్రమం అనేటువంటిది బుర్రిపాలెం రోడ్లో ఉన్నది. ఇక్కడ పరివార దేవతా సహితంగా మరి శ్రీ గణపతి స్వామి, పార్వతీదేవి, ధ్వజస్తంభం, సర్వేశ్వర స్వామి, నవగ్రహ దేవతలు మొదలైనటువంటి చండీశ్వర స్వామి, కాలభైరవుడితో సహా ఈ ప్రతిష్ఠా మహోత్సవం రేపు ఉదయం 8:19 జరుగుతుంది. ఈరోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన కార్యక్రమాలు జరిగినాయి.